సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ధర్మశాస్త్రము వినకుండా చెవిని తొలగించుకునేవాడి ప్రార్థన హేయము. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అవును ప్రియులారా, ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకునేవాడు ఎవడంటే భక్తిహీనుడు. కారణం ఏంటంటే భక్తిహీనునికి దేవుని యొక్క హితబోధ, దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క మంచితనము, దేవుని యొక్క ప్రేమ ఏమాత్రము కూడా గిట్టదు. ఎందుకంటే వాడు భక్తిహీనుడు కాబట్టి భక్తిహీనమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని యొక్క మాటకు విలువ ఇవ్వడు, వినడు కూడా. అటువంటి వాడు చేసేటువంటి ప్రార్థన హేయము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకని హేయము అని గనక చూసినట్లయితే అటువంటి వాడు చేసేటువంటి ప్రార్థన స్వార్థపూరితమైనటువంటి ప్రార్థన ఉంటుంది. అలాగే కపటముతో కూడినటువంటిదిగా ఉంటుంది. అలాగే అపనమ్మకముతో కూడినటువంటి ప్రార్థనగా వాని యొక్క ప్రార్థన ఉంటుంది. అందుకని అటువంటి ప్రార్థన దేవునికి హేయకరమైనది, దేవుడు అసహించుకుంటాడు. పరిసయుడైనటువంటి వాడు దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాడు కాబట్టి అతడు భక్తిహీనమైనటువంటి స్థితిలో ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. భక్తిమంతుడు ఎప్పుడు కూడా ఎదుటివాడిని దూషించడు, ఎదుటివాని పట్ల ప్రేమ కలిగి ఉంటాడు, తను తాను తగ్గించుకునేటువంటి స్థితిలో ఉంటాడు భక్తివంతుడు. కానీ భక్తిహీనుడు ఇతరులను లెక్క చేయనటువంటి స్థితి, తను తాను హెచ్చించుకునేటువంటి స్థితి, గర్వపడేటువంటి స్థితి కలిగి ఉంటాడు. అంతేకాకుండా ప్రభు వల్ల ఏమైనా దొరికితే దొరుకుతుంది, లేకపోతే లేదు అనేటువంటి స్థితిలో కూడా అపనమ్మకమైనటువంటి స్థితిలో ఉంటాడు. అందుకనే వాడు పరిసయ్యుడు ప్రభు సన్నిధికి వెళ్ళాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? దేవా, నేను చోరుని కాదు, అన్యాయస్తుని కాదు, నేను మోసగాడిని కాదు, ఇదిగో నా పక్కనున్న వాడికిలాగా లేను నేను, అందుకు నీకు కృతజ్ఞతలు అని అంటున్నాడు. అంతేకాకుండా తను తాను హెచ్చించుకోవటం మొదలుపెట్టాడు. నేను వారానికి రెండుసార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను నా యొక్క సంపాదనలో దశమ భాగాలు ఇస్తున్నాను అని తాను తాను హెచ్చించుకునేటువంటి స్థితిలో ఉంటున్నాడు. కాబట్టి ఇట డంబకరమైనటువంటి, స్వార్థపూరితమైనటువంటి, అపనమ్మకముతో కూడినటువంటి ప్రార్థనను ప్రభు ఆలకించలేదు సరికదా, వాడు నీతిమంతుడు కాదు అనేటువంటి తీర్పును కూడా ప్రభు అక్కడే ఇచ్చినట్లుగా మనం గమనించవచ్చు పిల్లలు. కాబట్టి మన యొక్క జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలన చేసుకుందాం. దేవుని యొక్క మాటకు అవిధేయులు కాకుండా దేవుని యొక్క మార్గంలో మనం నడవకుండా దేవునికి ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని కానుకలు ఇచ్చినా, ఎన్ని బలులు ఇచ్చినా ప్రభు మన ప్రార్థనను మన మొరను ఆలకించడు అనేటువంటి సత్యాన్ని ప్రభు ఇక్కడ బయలుపరుస్తున్నాడు. అదే నీతిమంతుల ప్రార్థన అయితే బలము గలదిగా ఉంటుంది అని వాక్యం సెలవిస్తుంది. కానీ భక్తిహీనుడు చేసేటువంటి ప్రార్థనలో ప్రభువుకి హేయకరమైనటువంటివి, అటువంటి వాటిని ప్రభు లెక్క చేయడు. ఏలియా మన వంటి స్వభావం కలవాడే కానీ దేవుని యందు అచంచలమైనటువంటి భక్తి కలిగినటువంటి వాడుగా కనపడుతున్నాడు. అతని యొక్క ప్రార్థనలో స్వార్థపూరితం అనేది లేదు కాబట్టి అతడు ప్రార్థించగా మూడున్నర సంవత్సరాలు వర్షం అనేది రాకుండా ఆగిపోయినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మన యొక్క జీవితాలను పరిశీలన చేసుకుందాం. దేవుని యొక్క మాటల ప్రకారం జీవించేటువంటి వాడి ప్రార్థన అయితే బలము కలిగిందిగా ఉంటుంది. కానీ భక్తిహీనుని యొక్క ప్రార్థన ప్రభుకి హేయము అనేటువంటి సత్యాన్ని ప్రభు బయలుపరుస్తున్నాడు. కాబట్టి ఒకవేళ మనలో భక్తిహీనత కనుక ఉన్నట్లయితే మనం అనుకోవచ్చు, అయ్యా నేను ప్రార్థనకి వెళ్తున్నాను కదా, నేను ప్రార్థిస్తున్నాను కదా, ఆరాధిస్తున్నాను కదా, వాక్యం వింటున్నాను కదా అని అనుకోవచ్చు. కానీ దానికి లోబడేటువంటి మనస్సు కలిగినటువంటి వారే భక్తిమంతులు అనేటువంటి సత్యాన్ని కూడా ప్రభు బయలుపరుస్తున్నాడు. ఆ యొక్క పరిసయ్యుడు కూడా ప్రార్థిస్తున్నాడు, కానీ ఆ ప్రార్థనలో ప్రభుకి ఇష్టమైనటువంటి రీతిలో అతని జీవితం లేదు కాబట్టి ప్రభుకి హేయకరమైంది అది. కాబట్టి మనల్ని కూడా హేయకరమైనటువంటి ప్రార్థనగా ఉంటుందా, లేదంటే నీతిమంతులు చేసేటువంటి ప్రార్థనలాగా బలం కలిగి ఉంటుందా? మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. ఒకవేళ మన జీవితంలో అవిధేయత కనుక ఉన్నట్లయితే దాన్ని తొలగించమని ముందుగా ప్రభు సన్నిధిలో చేరి ఒప్పుకొని విడిచిపెట్టి మనం ప్రార్థించినప్పుడు మన యొక్క ప్రార్థన కూడా ప్రభుకి ఇష్టమైనటువంటి రీతిలో ఉంటుంది. ఆ సుంకరి యొక్క ప్రార్థన తను తాను తగ్గించుకున్నాడు. ప్రభు కన్నా నేను ఎందుకు పనికిరాని ధూళినటువంటి వాడను అనేటువంటి సత్యాన్ని గమనించి ఆకాశం వైపు కూడా కన్నులెత్తడానికి ధైర్యం చాలక ప్రార్థించినప్పుడు ప్రభు అతని ప్రార్థనను ఆలకించాడు, ఇష్టపడ్డాడు. కాబట్టి మన ప్రార్థనలు కూడా ఆలకించబడాలంటే, ప్రభువు నుంచి జవాబు పొందుకోవాలంటే మన జీవితాలు సరి చేసుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయండి గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. ధర్మశాస్త్రము వినకుండా తన యొక్క చెవులను పక్కకు తిప్పుకునేటువంటి వాడి ప్రార్థన నాకు హేయం అంటున్నావు ప్రభా. కాబట్టి భక్తిహీనుడు మీ యొక్క మాటలను లెక్క చేయనటువంటి వాడుగా ఉంటున్నాడు. కానీ అటువంటి స్థితి మా జీవితంలో కనుక ఉన్నట్లయితే తొలగించుకొని మీ మాటలను చెవియొగ్గి ఆలకించి దాని ప్రకారం మా జీవితాలను సరిచేసుకొని మీ సన్నిధిలో ప్రార్థించేవారుగా, దానికి ప్రతిఫలం పొందేవారుగా మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.